సభ్యులైనటువంటి శ్రీమాన్ శ్రీ శివారెడ్డి గారు స్టేజ్ పైకి రావాల్సిందిగా ఒక ఐదు నిమిషాలు తమ యొక్క వాగామృతాన్ని మాకందరికి అందించాలి. ఎవరు మాట్లాడద్దు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
క్షేత్ర పాలకుడైన ఆంజనేయ స్వామి మరియు వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ఇక్కడ గ్రామస్తులు, వివిధ పార్టీ నాయకులు, పెద్దలు, ఈ యొక్క కార్యక్రమం నిర్వహించిన వారందరికీ, అందరికీ ఏ పేరు చేసినా కూడా అందరూ ఎంతో అంతో అందులో పాలు పంచుకున్న వారే ఉన్నారు. ఏది లేకున్నా ఇక్కడ దాకా వచ్చిన వాళ్ళు కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న వాళ్ళే, కార్యక్రమానికి సహకరించిన వాళ్ళే. ధనరూపేణ సహకరించడమే కాదు, ఇక్కడ శ్రోతలుగా వచ్చినా కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తే వారికి కూడా ఫలం ఉంటుందన్నమాట. అందుకని వారికి కూడా మరి భగవంతుని ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటూ, భగవద్గీతలో సమయం కూడా లేదు. భగవద్గీతలో ఏం చెప్పిండు? యత్ ఆచరతి శ్రేష్ఠ తత్తదేవే తరోజన సయత్ ప్రమాణం కురితే లోకోస్తదనువర్తతే అని చెప్తుంది అనమాట. ఎట్లా అంటే, అమ్మా అమ్మగారు యత్ ఆచరతి శ్రేష్ఠ దత్తదేవే తరోజన సయత్ ప్రమాణ కురితే లోకోస్తదనువర్తతే అని చెప్పింది. ఆచరించేవాడు యద్యద్ ఆచరతి శ్రే శ్రేష్ఠులైన వారు దేన్ని ఆచరిస్తే మిగతా వాళ్ళు అందరూ అదే ఆచరిస్తారు. ఇది ఒక్కటి చాలు. శ్రేష్ఠులైన వారు, శ్రేష్ఠులంటే ఎవరు ఇక్కడ? లేకుంటే కిరీటం పట్టుకున్న వాళ్ళు కాదు, లేకుంటే బలవంతులు కాదు, ధనవంతులు కాదు, శ్రేష్ఠులు. శ్రేష్ఠులు అంటే ఎవరు? ప్రతి ఇంటికి కూడా ఒక శ్రేష్ఠుడు ఉంటారు, తప్పకుండా ఉంటుంది. శ్రేష్ఠులు అంటే వాళ్ళ ఇంటికి గృహస్థుడు, ఒక గృహస్థుడు ఉంటాడు అనుకో, ఆ గృహానికి వాడే శ్రేష్టమైన వాడు. గృహస్థుడు ఉంటాడు అనుకో, ఆ గృహస్థుడికి వాళ్ళే శ్రేష్టమైన వాళ్ళు. గృహస్థుడు ఎట్లా నడిపించుకుంటే వాళ్ళ పిల్లలు ఆ విధంగా నడుస్తుంది. ఒక ఇంటికి, ఒక ఊరికి యజమాని ఉన్నాడు అనుకో, ఆ ఊరుకు ఆ యజమాని ఎట్లుండాలో శ్రేష్టంగా ఉండాలి. ఎవరికి ఏ విధమైన పేరు పెట్టకుండా ఉండాలి. ఉంటే అతను చూసి అందరూ భయపడతారు, అరే ఆయన చాలా గుణవంతుడు, అన్ని విధాలు అనుకోండి. అంటే ఏదైనా కూడా ఒక ఒక శ్రేష్ఠుడిని చూసి మనం ఏదైనా నేర్చుకోవాలి. ఒక నాయకుడు మనం ఎన్నుకున్నాం అనుకో, నాయకుడు ఎన్నుకుంటే ఆ నాయకుడిని ఇంత మచ్చ లేకుండా ఉంటే ఈ వేదిక మీదకి ఎక్కేసి మాట్లాడుతుంటే ఎవ్వరు కూడా పేరు పెట్టకుండా ఉండాలి. వాడు నిజమైన శ్రేష్ఠుడు. అతను చూసి వాళ్ళు శ్రేష్ఠుడు అన్నాడు. అంటే వీళ్ళు అందరి శ్రేష్టమైన వాళ్ళు నిజంగా చెప్పాలంటే, ఎందుకంటే ఇంతో అంతో ఇక్కడ నేర్చుకొని పోయి నేను కూడా ఈ విధంగా ఇంతో అంతో నేను చెప్పాలి అని భావన ఉండాలి ప్రతి వారికి కూడా. వారే శ్రేష్టమైన వాళ్ళు. ఒక ఒక స్కూల్ ఉందనుకో, ఒక ప్రధాన ఉపాధ్యాయుడు ఉంటాడు. ప్రధాన ఉపాధ్యాయుడు ఆయన రో ఆయన వచ్చేది స్కూల్కి వచ్చేటప్పుడు ఒక పది నిమిషాలు లేట్ వచ్చి ఐదు గంటల ముందు పోయింది అనుకో, మిగతా వాళ్ళందరూ ఏం చేస్తారు? ఆచరించరు. అందుకనే ప్రతి దగ్గర కూడా భగవద్గీత ఎంత నొక్కి చెప్తుందంటే శ్రేష్ఠుడు అంటే అదే అనమాట. ఊరు ఒక ఒక ఇంటికి గృహస్థురాలు కాడికి వెళ్ళి, ఒక ఊరుకు యజమాని కాడికి వెళ్ళి, ఒక దేశానికి ప్రధానమంత్రి దాకా కూడా శ్రేష్టమైన వాడు ఉంటే వాడిని ఆచ వాడిని ఆయనను ఆచరిస్తాడు. ఈరోజు అది లేదు. ధృతరాష్ట్రుని ఆచరించే కాలం వచ్చేసేసింది. ఎందుకంటే అది ఈజీ అన్నమాట. ఈ శ్రేష్టత్వం ఆచరించాలంటే చాలా కష్టం. శ్రేష్టత్వం ఆచరించాలంటే ధర్మము, న్యాయము ఇవన్నీ ఆచరించాలంటే కష్టం కాబట్టి ధృతరాష్ట్రుని వాళ్ళు ఆచరించాలి, దుర్యోధనుని ఆచరించాలంటే చాలా ఈజీ అన్నమాట. అందుకని వాళ్ళు ఎక్కువైపోయారు. అందుకని అది కాదు, మనం ఆచరించవలసింది ఏంటి? భగవద్గీత పట్టుకున్నాడు కృష్ణుని ఆచరించాలి, రాముణ్ణి ఆచరించాలి. రామో విగ్రహ ధర్మ, రాముణ్ణి ఆచరించు. రాముడు ఏం ఏం చెప్తుందో అదే ఆచరించు. రాముని పూజించడం ముఖ్యం కాదు, రాముని బాటలో నడవాలి. రాముని బాటలో రామాయణం మనం ఏం చెప్తే రామాయణం రామాయణం మనకు చదివితే పుణ్యము, పూజిస్తే పుణ్యము వస్తుండొచ్చు, అది కర్మకాండ కరెక్ట్. కానీ మనకు రామాయణము రామలక్ష్మణులు నలుగురు ఏ విధంగా ఉన్నారు? ఎన్నడన్నా ఒకనాడు ఏమన్నా వాళ్ళు ఏమన్నా అనుకున్నారా? రాజ్యం నువ్వేలవై అంటే నాకొద్దు నువ్వేలవై అని చెప్తుంది. ఈ రోజు గజం భూమి గురించి ఆ కొట్లాడుకొని అద్దెల కాడ దాకా వస్తున్నది. మన రామాయణం మనకు అర్థం ఏమవుతుంది? మనకేమైతుంది? ఆడ అర్థమవుతుంది. చిన్నదాని గురించి చిన్నదాని గురించి ఎంతో విధంగా ఆ ఒక ఆ విలువ ఏముంటుందో కానీ కోర్టుకు వెళ్ళేసేసి దాన్ని లక్ష లక్షలు తగా పెట్టుకొని కుటుంబాలను చిచ్చు పెట్టుకుంటున్నారు. మనం వింటూనే ఉన్నాం. అందుకంటే మన రామాయణం నేర్పింది ఏంటంటే త్యాగము. రామాయణం నేర్పింది త్యాగము ఏంది? నీ అంతలో నువ్వు ఉండు, నా అంతలో నేను ఉంటా, ఇద్దరి మధ్యలో వారధి ఏముండాలి? ప్రేమ ఉండాలి. ఆ ప్రేమ ఉంటే అది నేర్పింది రామాయణం. అన్నదమ్ములు ఎంత మంచిగున్నారు. లక్ష్మణుడికి అవసరమా ఆయన రామునెంబడి పోనీకే? సేవ చేయాలి, అన్న అన్న సేవ చేయాలని ఆయన పడి పోయాడు. భరతుడు కైక ఏం చేసింది? నీ రాజ్యం నీకే ఇస్తుందని చెప్పేస్తే ఇది రాజ్యం నాది కాదు అన్నది పెద్దన్నది, ఇది నేను వారసుని కాను, నేను చిన్నవాణ్ణి, నేను ఆయన ఉండగా నేను రాజ్యాన్ని పరిపాలించలేను అని ఆయన అడిగిపోయినా కూడా ఆయన పాదాలు తెచ్చుకొని రామాయణ ఆ పట్టాభిషేకం మీద ఆయన పాదాలు పెట్టుకొని పద్నాలుగు సంవత్సరాలు ఎదురు చూసిండు. నువ్వు పద్నాలుగు సంవత్సరాలు రానాడు నేను అగ్ని ప్రవేశం చేస్తానని చెప్పేసి అది అన్నదమ్ములు నేర్చుకోవాల్సింది అదన్నమాట. అందు గురించే మనం ఇదంతా కూడా ఏదన్నా ఇటువంటి కార్యక్రమం వచ్చేస్తే నాలుగు మాటలు నేర్చుకోనీకనే అది చేస్తున్నాము. ఇక్కడంతా మనం కూడా ఏం నేర్చుకోవాలంటే ఇంత దూరం వచ్చిన వాళ్ళందరూ కూడా ప్రతిరోజు మనం ఫోన్ చేస్తుంటే ఏం చేస్తుంటే ఏం చేస్తున్నాం, హలో హలో అని అంటున్నాం. ఇక్కడికి వెళ్ళి మీరు తీసుకుపోయేది ఏంటంటే ఒక చిన్న ప్రసాదం తీసుకుపోండి. ఇప్పటి నుంచి ఎవరైనా కూడా చాలా మంది నేను చెప్తున్నాను, ఇక్కడి నుంచి తీసుకుపోయి ప్రసాదం ఏంటంటే ఎవరితో మాట్లాడినా కూడా మనం ఏం చెప్పాలి? జై శ్రీరామ్ అని చెప్పాలి. ఫోన్ చేసినప్పుడు ఏమంటారు?
అంటారు అందరూ. ఆంజనేయ దగ్గర మీరు ప్రమాణం చేస్తున్నారు, నా నాతోని కాదు. ఆంజనేయ దగ్గర ఏం ప్రసంగం, ఆయన గురువును తలుస్తున్నారు. జై శ్రీరామ్ అంటాం ఈ రోజు నుండి అనుకొని ఆయన చెప్తున్నారు, మీరు నాకు చెప్పడం కాదు. అదే మాట మూడు సార్లు చెప్పండి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈ సమయం ఇచ్చిన పెద్దలకు నమస్కరిస్తూ, సమయ పాలన లేదు కాబట్టి హరి ఓం.
మా నక్కా శివ శివారెడ్డి గారికి ధన్యవాదములు. ఈ రామకోటి యజ్ఞ అధ్యక్షులైనటువంటి శ్రీ.